నమస్తే, sama6 TV news కు స్వాగతం. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూర్ మండలంలోని బారేగూడ వాగు నుండి ప్రతిరోజు రాత్రింపగలు ఇసుక మాఫియా సిబ్బంది తరలిస్తున్నారు. మంగళవారం 12:50 న్యూస్ కవరేజ్ కోసం ఇసుక తరలిస్తున్నారన్న ముందస్తు సమాచారం మేరకు వెళ్లగా గ్రామస్తులు ఇసుక తీసుకుపోయే వారిపై చర్య తీసుకోవాలని తెలిపారు. తదుపరి ఇసుక ట్రాక్టర్లను గ్రామస్తులు అడ్డుకున్నారు. పల్లెం రవికుమార్ అను నేను reporter Kagaz Nagar division news coverage కొరకై వెళ్తే నీవు వీడియో తీసి ఏం చేస్తావురా అని దాడికే సిద్ధపడ్డారని జర్నలిస్టు రవికుమార్ పేర్కొన్నారు. స్థానికంగా ఉన్న ఇసుక ట్రాక్టర్లను అడ్డగించిన గ్రామస్తులు దాడిని అడ్డుకుని రక్షణ కల్పించారని అన్నారు. లేని యెడల వాళ్లు నాపై దాడి చేసి చంపేసేవారని ఆరోపించారు. ఇసుక మాఫియా సిబ్బంది వాళ్ళ ప్రాణహాని ఉందని ఇట్టి విషయంపై స్థానిక ఎస్ఐకు చరవాణి ద్వారా తెలియజేశానని, ఇట్టి దాడిని రిపోర్టర్లు ఖండించాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని రిపోర్టర్ రవికుమార్ వేడుకుంటున్నారు. నాపై దాడి చేయుటకు ప్రయత్నించిన ఇసుక సిబ్బందిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వం రిపోర్టర్లకు రక్షణ కల్పించాలని ప్రశ్నించారు.
ఊళ్ళోనే కొడతానం కదా కాదు, మన ఊళ్ళోనే కొడతాను కదా, ఎవరైనా కొడతానా?
ఇప్పుడు మమ్మల్ని ఆపుతాను, నిన్ననైతే ఆపలే కదా నిన్న.
వీడియో తీస్తాను.
మరి మేము పొరుగులో అమ్ముకుంటానా మేము?
ఇప్పుడు ఊళ్ళో కొట్టకుండా పొరుగురు
రేపటి
బండి పట్టుకొని పోతాను
పెట్టు.
మేము పొరుగులో అమ్ముకున్నట్టే మీరు పెద్ద మాకు బండ్లకు మొట్లేసి అడ్డం పెడితే
పెట్టవు, నేను అద్దంటున్నానా?
బయట కొడతాను అన్న మళ్ళీ నీకే మరో పర్మిషన్ చూపిన. ఇప్పుడైతే ఊళ్ళోనే కొట్టేసినాం కదా.
ఏంది
అరే నీ ఊరే ఇంకా వేరే ఊరికి పోయి కొట్టుకుంటున్నాడు మనిషి ఏం
వినబడతలే.
మీరు మాకు
కడుకోడు.
పెట్టు.
వేరే ఊరికి కొడితే పర్మిషన్ చూపమన్నాను.
మీకు మొట్లేసుడు కాదు, కరుగుతాంతాం మాకు మాకు పోతాను. మా రోడ్డుకి నడవదు, మీరు మమ్మల్ని ఈ రోడ్డుకి నడవనీయకుంటే నేను అర్థం చేస్తాం మరి.
సరే.
అరే లేదు ఆపలే, మరి నిన్న ఆపలే, మరి ఇవాళ మమ్మల్ని ఆపుతాను.
కాదు, తాకంటే ఎవడైనా మన ఊళ్ళోనే కొట్టుకుంటాం, మేము బయట అమ్ముకుంటామా?
ఊరే కొట్టుకుంటే ఎవడు కొడుకు చెప్పు.
నా పేరు రవికుమార్. నేను కాకినాడ డివిజన్ నిఘా దినపత్రిక విలేకరిని. మా విలేజ్ బారెగూడెం, మా మండల్ బెజ్జూర్. మా బారెగూడ విలేజ్లో స్థానికంగా ఉన్న వాగు నుంచి ఇసుక తరలిస్తున్నారు అని చెప్పేసి స్థానికంగా ఉన్న గ్రామస్తులు నాకు చెప్పడం వల్ల ముందస్తు సమాచారం మేరకు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియో కవర్ చేస్తూ ఉంటే వాళ్ళు ట్రాక్టర్లని అడ్డుకోవడం జరిగింది. నేను వీడియో కవర్ చేస్తున్నా. ఆ తదుపరి పరిస్థితుల్లో నాపై వీడియో నువ్వు తీసుకొని ఎవరికి పంపిస్తావురా అని చెప్పేసి ట్రాక్టర్ సిబ్బంది వాళ్ళు నాపై దాడికి సిద్ధపడి నన్ను కొట్టే ప్రయత్నం చేశారు. అక్కడ గ్రామస్తులు వాగు నుంచి నీళ్లు తెచ్చుకొని తాగే గ్రామస్తులు నన్ను కాపాడారు, అడ్డగించారు నన్ను. నాకు వాళ్ళని అడ్డగించి నన్ను ప్రొటెక్షన్ కల్పించారు, నన్ను రక్షించారు.
ఇది జరిగిన విషయం. నేను అనే వ్యక్తిని అక్కడ నేను నా వృత్తి ధర్మానికి నేను న్యాయం చేయడానికి నేను ఆడికి వెళ్ళిన అంతే తప్ప నేను వాళ్ళని అడ్డగించి అడ్డుకొని మీరు ఇసుక తీసుకుపోవడం తప్పు అని నేను ప్రశ్నించలేదు. వాళ్ళు నాపై దాడి చేయడం అనేది చట్టపరంగా నేరము. నేను నా వృత్తికి ధర్మానికి నేను న్యాయం చేయాలంటే నేను ఎక్కడికైనా ఏ సమయంలో అయినా అవతల ప్రజలకు కష్టం వచ్చినప్పుడు నన్ను సంప్రదిస్తే, నాకు చెప్తే నేను అక్కడికి వెళ్ళి నేను వార్త కవర్ చేసుకోవడం నా వృత్తి ధర్మం అది.
మీరేం చేస్తారు?
నేను ఆర్టీఐ నిఘా రిపోర్టర్ని, పత్రికా రిపోర్టర్ని, కాగజ్నగర్ డివిజన్ 7 మండలాలకి రిపోర్టర్ని. నాపై ఇలా దాడి చేసి కొట్టారు, కొట్టే ప్రయత్నం చేశారు, కొట్టలేరు బట్ కొట్టే ప్రయత్నం చేశారు
ఎవరు?
గ్రామస్తులు, మన ట్రాక్టర్ సిబ్బంది. పేరు ట్రాక్టర్ తుమ్మిడే కళ్యాణ్ అనే వ్యక్తి డ్రైవరు, అతని సిబ్బంది.
ఎన్ని సంవత్సరాల నుండి వస్తుంది ఇసుక?
ఇసుక మాఫియా అనేది నిత్యం జరుగుతూనే ఉన్నది, ప్రతిరోజు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నది.
అలా
ఈ విషయాన్ని గ్రామస్తులు నా దాకా నాకు చెప్పారు. నాకంటే ముందు అధికారులకు చాలాసార్లు సమాచారం ఇచ్చారంటే ఇంతవరకు అధికారులు ఎలాంటి స్పందనకు గురి కాకపోవడం వల్ల మీరు వార్త రూపకంగా మీరు పై అధికారులకు అన్న ఇన్ఫర్మేషన్ పోతుందని చెప్పేసి అరే సమాచారం ఇస్తారు అని చెప్పేసి నన్ను పిలిపించడం జరిగింది. నేను వెళ్ళిన వాళ్ళ సమస్య ఏంటి అంటే స్థానికంగా ఉన్న వాగు నుంచి కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు తాగునీటికి ఉపయోగించుకుంటారు చెలుమలు తీసుకొని. ఇసుక తీసుకెళ్లడం వల్ల ఆ నీటి శాతం తగ్గిపోయి అది భూగర్భ జలాలు ఎండిపోవడం వల్ల నీళ్ళు దొరికాయని చెప్పేసి వాళ్ళు వాటిని అడ్డగించడం జరిగింది. వీళ్ళు నిత్యం ట్రాక్టర్ల నుంచి ఇసుకని తరలించి వేరే మండలాలకు అమ్ముకుంటారు, సొమ్ము చేసుకుంటారు. వీరు ఒక్కరు బాగుపడుతారు, సంపాదించుకుంటారు. వీళ్ళు ఒక్కరు బాగుపడుతూ 100 మందిని నష్టపెడతారు. ఈ విషయాన్ని చాలాసార్లు అధికారులకు వాళ్ళు చెప్పారంట. వాళ్ళు పట్టించుకోకపోయేసరికి నా దాకా వచ్చింది. నన్ను పిలిచారు, నేను వెళ్ళిన వార్త తీసుకుంటున్నా, వాళ్ళు నాపై దాడికి దిగడం అనేది ఇది నేరం. దాన్ని తక్షణమే అధికారులు, ప్రభుత్వము మాలాంటి మీడియా మిత్రులకి న్యాయం చేసి మాకు ప్రొటెక్షన్ కల్పించాలని మేము సగర్వంగా కోరుకుంటాను. జై హింద్.
ఎట్టి సమాచారం అధికారులు తెలియజేశారా? అధికారులు.
అధికారులకి స్థానికంగా ఉన్న తక్షణమే స్థానికంగా ఉన్న ఎస్ఐ గారికి ఇటు సమాచారాన్ని నేను తెలియజేసిన, చరవాణిలో ఫోన్ చేసి చెప్పిన, సార్ అక్కడ జరిగిన విషయాల్ని మీరు మాకు మీ దగ్గర ఉన్న విజువల్స్ పంపించమండి, మేము యాక్షన్ తీసుకుంటాం అని చెప్పేసి మాకు సార్ మాట ఇచ్చారు.
అంతటితో మేము అక్కడి నుంచి రావడం జరిగింది.
అది సొంత పనులకా అమ్ముకోవడానికా తీసుకుపోయేది?
అది సొంత పనుల కోసం కాదు, వాళ్ళు నిత్యం తీసుకెళ్ళి, నిత్యం అనేది నిత్యం ప్రతిరోజు వందల సంఖ్యలో పదుల ట్రాక్టర్లు వందల సంఖ్యలో ట్రిప్లను తీసుకుపోతున్నారు, ఇసుక తరలిస్తారు. అది సొంత పనుల కోసం వాడుకునే ఇసుక కాదు, దాన్ని వ్యాపారంగా మార్చుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుంటారు దళారులు.